ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ రాబోయే ప్రాజెక్ట్ సినీ ప్రేక్షకులతో అపారమైన ఆసక్తిని సృష్టించింది. ఈ చిత్రానికి 'డ్రాగన్' అనే పేరు పెట్టినట్లు నివేదికలు వస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభైలో మాదక ద్రవ్యాల మాఫియాకు అఖ్యాతి పాలై మయన్మార్, ఉత్తర థాయ్లాండ్ మరియు తూర్పు మయన్మార్ పాల్గొన్న గోల్డెన్ ట్రయాంగిల్ చుట్టూ ఈ చిత్రం తిరుగుతుందని నివేదికలు ఉన్నాయి. కర్ణాటకలో ఈ సినిమా ఫస్ట్ షెడ్యూల్ పూర్తి అయ్యింది. తాజాగా ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా స్పెషల్ సాంగ్కి కన్నడ బ్యూటీ రష్మిక మందన్న సెలెక్ట్ చేసినట్లు సమాచారం. ఈ ఆఫర్కి నటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే టొవినో థామస్ ఈ చిత్రానికి శక్తివంతమైన పాత్ర పోషిస్తున్నట్లు టాక్. భువన గౌడ ఈ చిత్రానికి సినిమాటోగ్రాఫర్గా ఉన్నారు. రవి బస్రూర్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై సంయుక్తంగా ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. చూడాలి మరి ఈ మూవీతో ఎన్టీఆర్ ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటాడో. ఈ మూవీ కోసం తన అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.